చంద్రు సార్కి ఆలివ్ ఆయిల్ అంటే ఇష్టం. ఆలివ్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకోండి, ఓకేనా? ఆయిల్ హీట్ ఎక్కాక పోపు వేసుకుందాం. అడుగుతున్నారు అక్క శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్, పొటాటో ఫ్రై చాలా ఇష్టం, ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం. ఆ తర్వాత నాన్ వెజ్ లో నాటుకోడి ఇగురు చాలా ఇష్టం. అది కూడా మీకు ఒక రోజు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్ గా నేను నాటుకోడి ఇగురు చాలా బాగా చేస్తాను, మీకు కూడా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఇష్టమే అతనికి, అది కూడా తింటారు. స్వీట్స్ అంటే రవ్వ లడ్డు చాలా ఇష్టం అతనికి, రవ్వ లడ్డు ఇంకా ఆ, కీర్, సేమియా పాయసం కూడా తింటారు. ఫుడ్ కొంచెం లిమిట్ గా తింటారు, ఎక్కువ ఫుడ్ ఏమి తీసుకోరు తను, చాలా లిమిట్ గా తింటారు కాబట్టి అలాగా ఇంకా స్టిల్ యంగ్ గా మెయింటైన్. డైట్ చాలా మంది అడుగుతున్నారు అతని డైట్ ఏంటి అని. ఆ మార్నింగ్ లేస్ లేచిన వెంటనే తను వాకింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తారు. వాకింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ జిమ్ చేస్తారు. జిమ్ చేశాక first morning morning green tea తీసుకుంటారు తను, గ్రీన్ టీ విత్ హనీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు. డైలీ అంటే వెరైటీస్ వెరైటీస్ మార్చుతుంటారు. ఒక రోజు రైజిన్స్, బాదాం, కిస్మిస్ తీసుకుంటే ఇంకో రోజు వాల్నట్స్, అంజీర్, ఆ ప్లమ్స్ అలా తీసుకుంటారు. డైలీ మార్చి మార్చి తీసుకుంటారు అనమాట. రొటీన్ గా ఒకటే డైట్ ఫాలో అవ్వరు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటారు డైలీ ఒక three boiled eggs, only white, మళ్ళీ ఎల్లో కూడా తినరు. తర్వాత ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అంటే వీక్ లో సాటర్డే ఎగ్ తిన్నారు కాబట్టి సాటర్డే మండే అలాగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ లో అతనికి ఉప్మా చాలా ఇష్టం. ఉప్మా, ఇడ్లీ, వడ అన్ని తింటారు, ఉప్మా కొంచెం ఇష్టం. తర్వాత ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. సో అతనికి అది ఇష్టం. రండి, ఆయిల్ వేడైపోతుంది ఇప్పుడు.